ప్రభుత్వ ఆఫీసుల్లో మనకి తెలిసిన ఒక కామన్ గేమ్ ఉంటుంది కదా, అదే బాధ్యతను ఒకరి మీద ఒకరు నెట్టేసుకోవడం. ఆ ఆటకు ఫుల్ స్టాప్ పెట్టే ఒక పవర్ఫుల్ ఆయుధం మన సమాచార హక్కు చట్టంలోనే ఉంది. అదేంటో తెలుసా? సెక్షన్ ఫైవ్. మరి దాని శక్తి ఏంటో ఈరోజు మనం చూద్దాం. చాలామందికి ఇలాంటి అనుభవం ఉండే ఉంటుంది కదూ. ఒక చిన్న సమాచారం కావాలి, లేదా ఒక సంతకం పెట్టించుకోవాలి, అంతే. ఆఫీస్కి వెళ్తే ఈ టేబుల్ నుంచి ఆ టేబుల్కి, ఆ టేబుల్ నుంచి ఇంకో టేబుల్కి గంటల తరబడి తిప్పించుకుంటారు. అసలు బాధ్యత ఎవరిది, ఎవర్ని అడగాలి, అంతా గందరగోళం. ఇది కేవలం టైం వేస్ట్ అవడమే కాదు, నిజంగా చాలా విసుగొచ్చేస్తుంది. ఈ బాధ్యతను తప్పించుకునే ఆట చూసి చూసి చాలామందికి అసలు మనకెందుకులే ఈ గొడవ అని సమాచారం అడగాలనే ఆలోచననే వదిలేసుకుంటారు. కానీ దీనికొక పక్కా పరిష్కారం ఉంది. అయితే ఈ బాధ్యతల చక్రాన్ని బ్రేక్ చేయడం ఎలా? దీనికోసమే మన సమాచార హక్కు చట్టం ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించింది. ఆ కీలకమైన వ్యక్తి ఎవరో ఇప్పుడు చూద్దాం. చట్టం ఏం చెబుతోందంటే, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో సమాచారం ఇవ్వటానికి బాధ్యత వహించేది ఒకే ఒక్క అధికారి. గుర్తుపెట్టుకోండి, ఒకే ఒక్కరు. ఆయనే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్, షార్ట్గా పిఐఓ. అంటే ఏంటి? బాధ్యత పది మంది మీద కాదు, ఒకే ఒక్క వ్యక్తి మీద స్పష్టంగా పెట్టారనమాట. ఈ చట్టం ఈ బాధ్యతను ఎంత పక్కాగా ఒక చైన్ లాగా క్రియేట్ చేసిందో చూడండి. ఫస్ట్, ప్రతి ఆఫీస్లో ఒక పిఐఓ ఉండాలి. ఓకే, వాళ్లకు హెల్ప్ చేయడానికి కింది లెవెల్లో ఏపీఐఓలు ఉంటారు. సరే, ఇప్పుడు పిఐఓ దగ్గర సమాచారం లేకపోతే అప్పుడు వాళ్ళు ఏ ఆఫీసర్ హెల్ప్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. ఎవరి హెల్ప్ అయితే అడిగారో ఆ ఆఫీసర్ కూడా అప్లికేషన్కి పిఐఓ లాగే బాధ్యుడవుతాడు. అంటే తప్పించుకోవడానికి ఛాన్సే లేదన్నమాట. చట్టం ఇంత క్లియర్గా ఉంది కదా, అయినా సరే కొంతమంది ఆఫీసర్లు కొన్ని కామన్ సాకులు చెప్పి తప్పించుకోవాలని చూస్తారు. మరి ఆ సాకులేంటి, వాటికి చట్టమిచ్చే జవాబులేంటో ఇప్పుడు చూద్దాం. ఇది మనకి చాలాసార్లు వినిపించే మాట. నేను పిఐఓ కాదు, ఇది నా పని కాదు, సమాచారం అడగ్గానే ఇది నా బాధ్యత కాదు అని సింపుల్గా చేతులు దులుపుకునే ప్రయత్నమన్నమాట. కాని మన చట్టం దీనికొక సూపర్ ఆన్సర్ ఇచ్చింది. ఏ ఆఫీసరైనా ఇది నా పని కాదు అని అన్నారనుకోండి, పిఐఓ వాళ్ల హెల్ప్ని చట్టప్రకారం అడగొచ్చు. అలా అడిగిన వెంటనే సెక్షన్ ఫైవ్ ఫైవ్ ప్రకారం ఆ అధికారి కూడా పిఐఓలాగే బాధ్యులవుతారు. చూసారా, ఇది చట్టం వేసిన ఒక పక్కా స్కెచ్. ఆ ఇది ఇంకో కామన్ ట్రిక్. ఆ ఇన్ఫర్మేషన్ వేరే డిపార్ట్మెంట్లో ఉంది, మీరే అక్కడికి వెళ్ళండి. మనల్ని ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి తిప్పి తిప్పి మనకే విసుగొచ్చి వదిలేసేలా చేయడమే వాళ్ళ ప్లాన్.
ఇక్కడ కూడా మన చట్టం చాలా క్లియర్గా ఉంది. వేరే డిపార్ట్మెంట్లతో మాట్లాడి సమాచారాన్ని తెప్పించాల్సిన బాధ్యత పిఐఓదే. మనల్ని అటూ ఇటూ తిప్పడం చట్టప్రకారం తప్పు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆ భారం ఆఫీసర్ మీద ఉంటుంది, అప్లికేషన్ పెట్టుకున్న మనమీద కాదు. ముఖ్యంగా గ్రామస్థాయిలో ఈ మాటలు బాగా వినిపిస్తాయి. మీ అప్లికేషన్ను ఇక్కడ ఏపీఓకి ఇవ్వకండి, చాలా లేటవుతుంది అని చెప్తారు. మనల్ని భయపెట్టి అసలు అప్లికేషన్ ఇవ్వకుండా నిరుత్సాహపరచడమే వాళ్ల అసలు ఉద్దేశం. కాని అసలు నిజం వేరు. ఈ ఏపీఐఓ సిస్టమ్ని పెట్టిందే మనకు సులువుగా ఉండాలని. వాళ్లు అప్లికేషన్ తీసుకుని వెంటనే పిఐఓకి పంపాలి, అది వాళ్ల డ్యూటీ. ఈ ప్రాసెస్ కోసం చట్టం ఆల్రెడీ ఒక ఐదు రోజుల ఎక్స్ట్రా టైం కూడా ఇచ్చింది. సో లేటవుతుంది అనేది కేవలం ఒక సాకు, అంతే. సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. మరి ఈ సాకులను మనం ప్రాక్టికల్గా ఎలా ఎదుర్కోవాలి? చట్టంలోని సెక్షన్లనే మన ఆయుధాలుగా మార్చి అప్లికేషన్లో ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. మనం అప్లికేషన్ రాసేటప్పుడు ఈ చట్టంలోని వాక్యాలను డైరెక్ట్గా వాడేయాలి. ఉదాహరణకి, ఇన్ఫర్మేషన్ వేరే డిపార్ట్మెంట్లో ఉందనుకోండి, సెక్షన్ ఫైవ్ ఫోర్ ప్రకారం దయచేసి వాళ్ల హెల్ప్ తీసుకుని పూర్తి జవాబు ఇవ్వండి అని సూటిగా రాయాలి. ఇలా రాస్తే అప్లికేషన్ పెట్టిన వాళ్లకి చట్టం మీద అవగాహన ఉందని ఆఫీసర్లకు క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు బాధ్యత నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. ఇప్పుడు ఒక చాలా సెన్సిటివ్ కానీ చాలా ముఖ్యమైన ప్రశ్న. అప్లికేషన్ తీసుకోవడానికి ఎవరైనా లంచం అడిగితే ఏం చెయ్యాలి? ఒకటి గుర్తుంచుకోండి, అప్లికేషన్ తీసుకోవడం వాళ్ళ డ్యూటీ, దానికి లంచం అడగడం పెద్ద నేరం. మరి అలాంటి సిచ్యువేషన్ వస్తే మనం ఏం చెయ్యాలో చూద్దాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ లంచమివ్వద్దు. దానికి బదులుగా ఆ ఆఫీసర్ పేరు, టైం, డేట్ ఈ వివరాలన్నీ నోట్ చేసుకోండి. ఆ తర్వాత ధైర్యంగా అవినీతి నిరోధక శాఖకు అంటే యాంటీ కరప్షన్ బ్యూరోకు కంప్లైంట్ చేయండి. ఉదాహరణకు తెలంగాణలో అయితే ఈ టోల్ ఫ్రీ నంబర్కి లేదా వాట్సాప్ నంబర్కి ఫిర్యాదు చేయవచ్చు. సరే, ఇంతవరకు మనం సెక్షన్ ఫైవ్ డీటెయిల్స్ చూసాం. కానీ అసలు ఈ సెక్షన్ వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి? ఈ నిందల ఆటకు, ఈ బ్లేమ్ గేమ్కి ఫుల్ స్టాప్ పెట్టడం ఎందుకంత ముఖ్యం? ఫైనల్గా చూస్తే ఈ సెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, జవాబుదారీతనాన్ని ఒకే ఒక వ్యక్తికి ఫిక్స్ చేయడం. ఇది నా పని కాదు అనే మాటకు ఛాన్సే లేకుండా సమాచారమిచ్చే బాధ్యతను ఒకే ఒక ఆఫీసర్పై పెట్టడమన్నమాట. సెక్షన్ ఫైవ్ గురించి మన అందరికీ అవగాహన పెరిగే కొద్దీ పౌరుల సాధికారత పెరుగుతుంది, అధికారులు తప్పించుకోవడం తగ్గుతుంది. దానివల్ల మొత్తం సిస్టంలో జవాబుదారీతనం పెరుగుతుంది. అంటే నిజమైన అధికారాన్ని తిరిగి ప్రజల చేతుల్లోకి తేవడమే ఇది. ఈ ఒక్క మాట చాలు. ఎవరిదీ బాధ్యత కాదు అనే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడే అవినీతికి ఆస్కారముంటుంది. కానీ సెక్షన్ ఫైవ్ చెప్పేది ఒకే ఒక విషయం, బాధ్యత ఎవరిదో వాళ్లను జవాబుదారీగా నిలబెట్టండి. సమాధానం ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే.